Hi guys, welcome to Jatayu Farms. ఈరోజు వీడియోలో మనం ప్రతి మంత్ ఒక లక్కీ డ్రా పెట్టాలని అయితే అనుకున్నాం కదా. సో ఈరోజు వీడియోలో ఆ లక్కీ డ్రా గురించి వివరాలు అయితే చెప్పబోతున్నాను. ఏ పుంజు పెట్టబోతున్నానో, దాని ఏజ్, వెయిట్, మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు ఈ వీడియోని పూర్తిగా చూసి మన లక్కీ డ్రా గురించి పూర్తి వివరాలు తెలుసుకుని మన లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా పార్టిసిపేట్ చేస్తారని చెప్పి మీకు అనిపిస్తే వాళ్ళకు కూడా మన వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఎంకరేజ్ చేసి మన లక్కీ డ్రాని సక్సెస్ఫుల్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి మనం లక్కీ డ్రాలో మంచి క్వాలిటీ అలాగే మంచి ఫైట్ ఉన్న పుంజుని అయితే పెట్టడం జరుగుతుంది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్న పుంజునే మనం ఈసారి లక్కీ డ్రాలో పెట్టడం అయితే జరుగుతుంది. ఈ పుంజు వెయిట్ వచ్చి త్రీ కేజీస్ ఉంటుంది. అలాగే ఏజ్ వచ్చి ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది. అలాగే సైజ్ వచ్చేసి ట్వంటీ టూ లేదా ట్వంటీ టూ అండ్ హాఫ్ వరకు ఉండొచ్చు. ఇటువంటి లక్కీ డ్రాస్లో కొంతమంది వాళ్ళ లక్ష్యం పరీక్షించుకోవడం కోసం, అలాగే కొంతమంది మంచి నాటుకోడి మాంసం కోసం, అలాగే ఇంకొంతమంది లక్కీగా ఒక మంచి ఫైట్ ఉన్న పుంజుని గెలుచుకోవడానికి పార్టిసిపేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈసారి మనం పెట్టే పుంజు వీళ్ళందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే లక్కను పరీక్షించుకోవాలి అని చెప్పి పార్టిసిపేట్ చేసే వాళ్ళు అంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, లేదా చదువుకునే వాళ్ళు, లేదా గృహిణీలు సరదాగా లక్కను పరీక్షించుకోవాలని చెప్పి మా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసి విన్నర్ అయిన తర్వాత వాళ్ళకి ఈ పుంజు అవసరం లేదని చెప్పి అనుకుంటే మేము వాళ్ళకి పుంజు బదులు పదివేల రూపాయల అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్ విన్నర్కి. ఆ తర్వాత మంచి నాటుకోడి మాంసం ప్రియులు కనుక ఇందులో పార్టిసిపేట్ చేసి విన్ అయితే వాళ్ళకి రెండు వందల యాభై రూపాయల్లోనే రెండున్నర లేదా మూడు కేజీల దగ్గర దగ్గరగా ఉండే పుంజు అయితే మీ సొంతం అవుతుంది. బయట నార్మల్ chicken రేట్లే కేజీ రెండు వందల యాభై రూపాయలు అలా ఉంది. సో ఇది మంచి యూజ్ అవుద్ది వాళ్ళకి కూడా. ఆ తర్వాత మన కోళ్ళ ఫీల్డ్లో ఉండి మంచి ఫైట్ ఉన్న పుంజు తక్కువ రేటుకి కావాలని చెప్పి అనుకునే వాళ్ళకి కూడా రెండు వందల యాభై రూపాయల్లోనే మంచి ఫైట్ ఉన్న పుంజుని వాళ్ళకి లక్కుంటే గెలుచుకునే అవకాశం కూడా ఉంది. సో ఇలా ఈ పుంజు అందరికీ ఉపయోగపడే విధంగా ఈసారి అయితే మన లక్కీ డ్రాలో పెట్టడం జరుగుతుంది. ఇంకా విన్నర్స్ విషయానికి వస్తే మన లక్కీ డ్రాలో మొత్తం ఆరుగురు విన్నర్స్ ఉంటారు. సో ఫస్ట్ విన్నర్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న పుంజు లేదా పుంజు వద్దనుకుంటే పదివేల రూపాయలు క్యాష్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే సెకండ్ విన్నర్కి రెండు వేల రూపాయలు విలువ చేసే స్మార్ట్ వాచ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే థర్డ్ విన్నర్కి పదిహేను వందలు విలువ చేసే ఇయర్ ఫోన్స్ అంటే వైర్లెస్ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫోర్త్ విన్నర్కి వెయ్యి రూపాయలు క్యాష్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ అండ్ సిక్స్త్ విన్నర్స్కి నెక్స్ట్ డ్రాలో టోకెన్ అమౌంట్ లేకుండా నెక్స్ట్ మంత్ డ్రాలో వీళ్ళని ఫ్రీగా యాడ్ చేయడం జరుగుతుంది. ఈ డ్రా జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు శనివారం నుంచి స్టార్ట్ అవబోతుంది. అలాగే డ్రా తీసే తేదీ వచ్చేసి ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఆదివారం నాడు వచ్చింది. ఆదివారం నాడు ఈ డ్రా అయితే తీయడం జరుగుతుంది.
ఈ డ్రాలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కంటే nine three four seven double eight double five six nine అనే ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసైనా లేదా కాల్ చేసైనా టోకెన్ అమౌంట్ కట్టి ఈ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ వీడియో చూస్తున్న మీరు జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, చదువుకుంటున్నా లేదా హౌస్ వైఫ్ అయ్యి మీ లక్కను పరీక్షించుకోవాలని చెప్పి అనుకుంటున్నా, ఇది మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఈ డ్రాలో పార్టిసిపేట్ చేసి ఈ డ్రాను విజయవంతం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.